నిన్న బీఆర్కే భవన్ దగ్గర టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు మాట్లాడిన తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఈ రాష్ట్ర ప్రగతి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు 18 గంటలు పనిచేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని వారి పర్సనాలిటీని కించపరిచే విధంగా ఏదైతే మాట్లాడిండో పత్రికల నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నాను. ఈరోజు మరొకసారి ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే కార్యకర్తలు ఊరుకోరన్న సంగతి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే డిసెంబర్ 7 నాడు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గాని, మా కేబినెట్ మంత్రులు గాని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం తలమునకలై వారు చేస్తున్న భగీరథ ప్రయత్నాన్ని నువ్వు కండ్లుండి చూడలేని కబోదివాన్ని అడగదలుచుకున్నాను. అదేవిధంగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైతే కమిషన్ ముంగట హాజరు కావాలని కమిషన్ ఆదేశించిందో నీ యొక్క నిస్పృహ, నీ యొక్క అసహనాన్ని వెళ్లిపుచ్చుకున్నామని సందర్భంగా మనం చేస్తాం. అదేవిధంగా కాళేశ్వరం లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన గత చరిత్ర. ఈరోజు అన్ని రంగాలలో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీల గురించి కానీ, ఎస్సీల గురించి కానీ, ఎస్టీల గురించి కానీ నిద్ర లేకుండా ఈరోజు బీసీలకు 42% ఉపాధి, రాజకీయాల్లో ఉపాధి కల్పించాలని ఒక దూరదృష్టితోని ఈరోజు ప్రయాణిస్తుంటే చూడలేక కడుపు మంటతోటి మీరు చేస్తున్న వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. రాబోయే రోజులల్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా మా యొక్క ప్రభుత్వాన్ని విమర్శే ముందు ఒకటికి 4 సార్లు ఆలోచించుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ప్రధాన ప్రతిపక్షం ఏదైతే ఉందో వాళ్ళు అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, ఎన్నికల టైంలో మాత్రమే రాజకీయాలు చేయాలని, మీ విలువైన సూచనలు, మీ విలువైన ఆలోచనలు పంచుకోమని చెప్తే మీరు కడుపు మంటతోని, కండ్ల మంటతోని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా మాట్లాడితే తెలంగాణ 4 కోట్ల మంది ప్రజలు చూస్తూ ఊరుకోరన్న సంగతి సందర్భంగా మనం చేస్తున్నాం. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చే నాటికి దాదాపు 16,000 కోట్ల ధనిక రాష్ట్రంగా ఇస్తే గత ప్రభుత్వంలోని మీరు 7 లక్షల కోట్ల అప్పు చేసి పుట్టబోయే బిడ్డ మీద కూడా దాదాపు 70,000 నుంచి 1,00,000 రూపాయల భారం మోపిన దుర్మార్గమైన చరిత్ర మీది. మీ ప్రెస్టేజ్ అనేది ఉంటే మీ ఇంట్లో చూసుకోండి. మీ యొక్క నాలుగు స్తంభాల ఆటకు చమర గీతం పాడిరు కనుక ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ముఖ్యమంత్రి గారిని విమర్శే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలి. ఇలా ప్రజలందరూ, నా ఎస్సీలు, నా ఎస్టీలు, బీసీలు అందరూ కూడా ఇలా ముఖ్యమంత్రి గారి వైపున ఉన్నారు. ముఖ్యమంత్రి గారి అభివృద్ధిని చూసి వివిధ రాష్ట్రాలే ఇలా ఆదర్శంగా తీసుకుంటున్నాయంటే మీరు చేసిన ఏదైతే కమిషన్ల పర్వానికి తెర తీస్తారనే సంగతి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి ముఖ్యమంత్రి గారి మీద అవాకు చవాకులు వ్యక్తిగతంగా మాట్లాడితే చీల్చి చెండాడతాము. ఈ తెలంగాణ రాజకీయ చక్రంలోని మీ బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ఉండదని సంగతి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. అదేవిధంగా ఇంకొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ, మా మంత్రులను కానీ, మా ముఖ్యమంత్రి గారికి ఏ భాష ఉపయోగిస్తారో ఆ భాష మరొకసారి రిపీట్ అయితే తెలంగాణ పొరిమెలు దాటే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మిమ్మల్ని తరిమి కొడతారని సందర్భంగా నేను డిమాండ్ చేస్తాను.